Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అంటే మెయిన్స్కు క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే మీరు క్వాలిఫై అయినట్లయితే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ ఏ డిస్టిక్ ఏ జోన్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దాన్ని బట్టి మనకు ఎంతవరకు కట్ ఆఫ్ అయిందనేది తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక క్వాలిఫై అయినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి మీ మార్క్స్ అనేది విధంగా మీ యొక్క డిస్టిక్ పెట్టండి. అదేవిధంగా క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్లయితే మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, క్వాలిఫై అయ్యరా లేదా అనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు టీజీపీఎస్సీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇది. మనకు స్టార్టింగ్ పేజ్లో కనుక చూసినట్లయితే ఇక్కడ మీకు group one services prelims results అని చెప్పేసి కనబడుతుంది. అదేవిధంగా ఫైనల్ కి గ్రూప్ వన్ సర్వీస్ అని చెప్పేసి కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ రిజల్ట్స్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఒక వెబ్ నోట్ అయితే ఇచ్చారు. సో దీనిలో మనకు ముఖ్యంగా ఇక్కడ థర్టీ వన్ డిస్ట్రిక్ట్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. దీనికి సంబంధించి one is to fifty ratio result ఇచ్చినట్టు చూడవచ్చు ఇక్కడ. సో ఇక్కడ మనకు టీజీపీఎస్సీ చెప్పినట్లుగానే వన్ is to fifty రేషియోలో అయితే రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ మనకు హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. ఒకసారి మీరు దీన్ని మీరు చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, నేను షేర్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. So maximum maybe seventy above కూడా క్వాలిఫై అయినట్లయితే కనబడుతుంది. సో నా మార్క్స్ అయితే ఎయిటీ టూ, నేను క్వాలిఫై కావడం జరిగింది. సో మా మిస్సెస్కు సెవెంటీ ఫోర్ వచ్చినాయి, తను కూడా క్వాలిఫై కావడం జరిగింది. ఇది B C B category. Maximum seventy above ఉన్న వాళ్ళు క్వాలిఫై కావచ్చు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఓకే, మీరు కూడా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీరు క్వాలిఫై అయ్యారా లేదా అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ సంబంధించిన పీడిఎఫ్, దీన్ని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో దాంతోపాటు ఇక్కడ మనం ఫైనల్ కీకి సంబంధించి కనుక చూసినట్లయితే మనకు ఫైనల్ కీలో కూడా కొన్ని చేంజెస్ అయితే రావడం జరిగింది. అవి ఏంటనేది కూడా ఇక్కడ చూద్దాం. సో ఇది మనకు ఫైనల్ కీ. ఇక్కడ దీంట్లో మనకు ఒక రెండు క్వశ్చన్స్ అయితే డిలీట్ చేస్తారు. ఇక్కడ మీరు క్వశ్చన్ నెంబర్స్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ అనేది డిలీట్ చేయడం జరిగింది. Question number fifty six delete చేశారు. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ నైన్ కూడా మనకు డిలీట్ చేయడం జరిగింది. ఈ రెండు క్వశ్చన్స్ డిలీట్ చేశారు. అండ్ వీటితో పాటుగా క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్కు వన్ ఆర్ త్రీ ఇచ్చారు. సో ఈ క్వశ్చన్స్ ఏంటనేది ఒకసారి మీకు నేను స్క్రీన్ పైన చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మీరు మాస్టర్ క్వశ్చన్ పేపర్లో చెక్ చేసుకోండి. అంటే ఈ టూ క్వశ్చన్స్కి మీకు అందరికీ మార్క్స్ యాడ్ చేస్తారు. అదేవిధంగా ఈ క్వశ్చన్కు సెవెంటీన్త్ క్వశ్చన్కు మీరు వన్ పెట్టినా త్రీ పెట్టినా కూడా మీకు మార్క్ అనేది యాడ్ అవుతుంది. ఇక మిగతా క్వశ్చన్ చాలా క్వశ్చన్స్ మనం అబ్జెక్షన్ రేజ్ అయితే చేసాం. కాకపోతే దీనిలో ఇక్కడ రెండు క్వశ్చన్స్ అయితే వాళ్ళు కన్సిడర్ చేసినట్టు కనబడుతుంది. ఆ రెండు క్వశ్చన్స్ ఏంటనేది ఒకసారి మీకు ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. One second. So ఇక్కడ మీరు సెవెంటీన్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనం దీనికి సంబంధించి ఇది మనం ఆల్రెడీ ఇది కూడా మనం అబ్జెక్షన్ చేసాం. సో ఇక్కడ ఏది సి ఐసీజే ఇవ్వడం జరిగింది అండ్ వన్ నైంటీ త్రీ ఇంకొకటి వచ్చేసి ఐసీసీ. రెండు ఏది పెట్టినా కూడా మీకు కరెక్ట్ ఆన్సర్ అనేటువంటిది యాడ్ కావడం జరుగుతుంది. ఇది సెవెంటీన్త్ క్వశ్చన్. ఇంకొకటి మనం question number fifty six observe చేసినట్లయితే సో ఇది కూడా మనకు డిలీట్ చేశారు. ఆ క్వశ్చన్ ఏంటంటే ఒకసారి ఇక్కడ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్, ఇది ఫిఫ్టీ సిక్స్ క్వశ్చన్. సో ఇక్కడ గృహ వినియోగ వ్యయ సర్వే అని చూశారు కదా, సో దీన్ని మనకు డిలీట్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్ అయితే డిలీట్ చేశారు. And next question number ఫిఫ్టీ నైన్ చూద్దాం. ఇదే పేజ్లో ఫిఫ్టీ నైన్ కూడా ఉంది కదా. సో ఇది నేను ఆల్రెడీ చెప్పాను, చాలామంది నేను మిస్టేక్ అని చెప్తే కాదని చెప్పేసి కింద కామెంట్ చేశారు. కాకపోతే దీన్ని కూడా మనకు డిలీట్ చేశారు. ఇది నేను ఆల్రెడీ ఆర్థిక సర్వే నుంచి తీసుకొని ఇది మనకి ఇక్కడ మిస్టేక్ ఇచ్చాడని చెప్పేసి కూడా మనకు ఏదైతే అబ్జెక్షన్ ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను కదా, దానిలో ఈ క్వశ్చన్ నేను చెప్పడం జరిగింది. సో దాదాపు మనం చెప్పినటువంటి దానిలో రెండు క్వశ్చన్స్, ఒకటి ఫస్ట్ క్వశ్చన్ ఇప్పుడు seventeenth question and fifty ninth question అయితే చేంజ్ కావడం జరిగింది. సో ఇవి మనకు చేంజ్ చేసినటువంటి క్వశ్చన్స్, అదేవిధంగా రిజల్ట్స్కి సంబంధించి. సో ఎవరైతే మెయిన్స్కి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు కంగ్రాచులేషన్. సీరియస్గా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి, కరెక్ట్గా టైం టేబుల్ పెట్టుకొని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో మున్ముందు ఇంకా వీటికి సంబంధించిన వీడియోస్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. Thank you everyone.